తెలంగాణ ఉద్యమ వ్యాప్తికి జర్నలిస్టులు విశేషంగా కృషి చేశారని రాష్ట్ర పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి సీతక్క అన్నారు. నాంపల్లిలోని మీడియా అకాడమీ భవనంలో జర్నలిజం వృత్తిలో అమరులైన జర్నలిస్టుల కుటుంబాలకు చెక్కులను పంపిణీ చేశారు. ఇటీవల మరణించిన పద్దెనిమిది మంది జర్నలిస్టు కుటుంబ సభ్యులకి లక్ష రూపాయలు సాయం అందించారు. ప్రజలు, ప్రభుత్వానికి వారధిగా జర్నలిస్టులు పనిచేస్తారని, ప్రభుత్వ దృష్టికి సమస్యలు తీసుకొచ్చి వాటిని పరిష్కరించేలా చేయడంలో జర్నలిస్టుల పాత్ర గొప్పదని తెలిపారు. మరణించిన జర్నలిస్టుల కుటుంబాలకు ప్రజాప్రభుత్వం అండగా ఉంటుందని సీతక్క పునరుద్ఘాటించారు.
చేస్తున్నటువంటి వాళ్లకు హెల్త్ కార్డ్స్ వస్తున్నాయి. చేసి చనిపోయినటువంటి కుటుంబాలకు కూడా ఖచ్చితంగా ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఆయన మన మన రంగం యొక్క మన సభ్యుడు కాబట్టి. మరి ఇండ్ల విషయం కానీ ఇంకా ఇతరత్ర జర్నలిస్టుల స్థలాలు కూడా చాలా చోట్ల డిమాండ్ ఉంది. కొన్ని చోట్ల ఇవ్వడం జరిగింది గతంలో, ఇంకా కొన్ని ఇవ్వాల్సి ఉన్నాయి. అట్లాంటివి కూడా నేను వారితో మాట్లాడి, అది కూడా రెవెన్యూ శాఖనే, మన ఐఎంపీఆర్ మంత్రి గారే సీనన్ననే, వారితో స్పెషల్ గా మాట్లాడతా ముఖ్యమంత్రి గారి దృష్టి కూడా తీసుకెళ్తా.